పలసపాకల గ్రామంలో ఉన్నామండి మనం. గత ప్రభుత్వంలోనే 45 లక్షల వ్యయంతోనే ఈ పార్కుని నిర్మించారు కురసాల కన్నబాబు గారి హయాంలో. కాకపోతే ఇక్కడ ఈ పార్కు యొక్క కనీస అవసరాలు కానీ, ఒక పూర్తి పరిశుభ్రత కానీ లేదు. ఇక్కడ చెట్లు అవి పడిపోయినాయండి. అయినా కానీ ఏ పంచాయతీ సిబ్బంది పట్టించుకోలేదు. పంచాయతీ అధికారులు అడిగితే మాకు పార్కు హ్యాండ్ ఓవర్ చేయలేదండి ఇప్పటికొచ్చి అని చెప్తున్నారు. ఇక్కడ పార్కులో ఉండే ఆటగాళ్ళు కానీ, వాలీబాల్ ఆటగాళ్ళు కానీ, క్రికెట్ కానీ వాళ్ళ యొక్క గ్రౌండ్ని వాళ్ళే శుభ్రపరచుకుంటున్నారండి. ఎక్కడ వాటర్ అది లేకుండా కొంచెం శుభ్రపరచుకుంటున్నారు. ఒకసారి ఆ వాలీబాల్ ఆట ఆ పిల్లల్ని వాళ్ళని ఒకసారి వాళ్ళ మాటలో అడుగుదాం.
కట్ చేస్తానులే, నువ్వే చెప్తానే.
చేయలేదు, ఆఫ్ చేయలేదు నువ్వు. సెకండ్లు చూడు కదిలిపోతున్నాయి అక్కడ.
పార్క్ యొక్క పరిస్థితి. వాకర్స్. ఇదంతా గ్రౌండ్ అండి. గ్రౌండ్ అంతా నీరు ఎటు పోకుండా నిలిచిపోయింది.
కల గ్రామ పంచాయతీ 2 ఎకరాల సైట్లో సాధారణ పంచాయతీ నిధుల నుండి 45,40,500 అంచనాతో 20వ తారీఖు 2వ నెల 2004లో అంచనా వ్యయంతో పార్కు అభివృద్ధి చేపట్టారు. అభివృద్ధి చేపట్టి అందులో పనికిరాని కంకర, కంకర అంటే ఇటుకు, రబ్బీస్తో పూడ్చడం జరిగింది. దాన్ని గతంలో కురసాల కన్నబాబు గారు మాజీ మంత్రివర్యుల దృష్టికి కూడా తీసుకెళ్తే కొంత మాత్రం తాత్కాలికంగా తీసేశారు.
తీసేసిన తర్వాత పనికిరాని రబ్బిస్తో ఈరోజు పార్కు డెవలప్మెంట్ చేశారు. అది సరిగ్గా పూడ్చలేదు. అలాగే ఎలక్ట్రికల్ పోల్లు వేసారు. ఎలక్ట్రికల్ పోల్లు వేసి దాని డిప్పలు కూడా వేయలేదు. ఈ పక్కన కేంద్ర విద్యాలయం ఉంది, కాకినాడ పబ్లిక్ స్కూల్ ఉంది. ఇక్కడ పెద్దలు అందరూ కూడా వాకింగ్ చేస్తుంటారు. ఆదివారం అయితే పిల్లలంతా క్రికెట్ ఆడుతుంటారు. వీళ్ళందరికీ కూడా ఏమాత్రం సోకి కరెంటు స్తంభాల మీద చేతులు ఎత్తే ప్రాణ అపాయతి పోయే పరిస్థితి ఉంది. గత సెక్రటరీ గారు బీబీ గారికి చెప్పాం. ఇప్పుడు సత్యనారాయణ గారు ఇన్ఛార్జ్ సెక్రటరీ గారికి కూడా చెప్పాం. చెప్తే ఆయన ఏమన్నాడంటే, మా పంచాయతీకి ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు పార్క్ని, చేసిన తర్వాత తప్పకుండా పనులన్నీ పరిరక్షణ చేస్తాను. దాన్ని శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు. కానీ నేటికి కూడా పార్కు శుభ్రంగా చేయలేదు. ఆ నిధులు ఏమైనాయి అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దాన్ని అంచనా కాపీలు కూడా పంచాయతీ సెక్రటరీ గారికి ఇచ్చాం, డిపిఓ గారికి ఇచ్చాం. డిపిఓ గారికి ఇస్తే డిఎల్పిఓ గారికి పంపించాం, మీ అంచనా కాపీలు అన్నీ వస్తాయంటున్నారు. అధికారులు స్పందించి జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ పార్క్ విషయంపై ఎంక్వైరీ చేయించాలని, ఆ నిధులు రాబట్టి పార్కు శుభ్రంగా రిపేర్లు చేయాలి. లైట్లు ఇంకా సరిగ్గా ఎలగట్లేదు. ఎలక్ట్రికల్ పోల్ పడిపోయింది గతంలో, వర్షం వచ్చిన తర్వాత నెల అవుతుంది. ఆ పోలు కూడా ఇప్పటికి తీసి నిలబెట్టలేదు. లైట్లు కూడా సరిగ్గా ఎలగట్లేదు. తక్షణమే పార్కు బాగు చేయాలి. లోపల మొక్కలు అవి వేస్తే అభివృద్ధి చెందుతుంది. మేము కోరేది ఏంటంటే వాకర్లకి ఇబ్బంది లేకుండా 2 బాత్రూములు కట్టాలని గత సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం. ఇన్ఛార్జీల పరిపాలన నడుస్తుంది తప్ప స్టాండర్డ్ సెక్రటరీ లేదు. తక్షణమే స్టాండర్డ్ సెక్రటరీ వేయాలి. ఈ వలసపాకల పంచాయతీ పాలక వర్గం లేకుండా పోవడం వల్ల ఈ వలసపాకల పంచాయతీ ఏటీఎం కార్డు లాగా స్పెషల్ ఆఫీసర్లకు ఉపయోగపడుతుంది. తక్షణమే వలసపాకల గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిపించాలి. ఎక్కడైతే నిధులు దుర్వినియోగం అయినాయో అవన్నీ ఎంక్వైరీ చేసి ప్రభుత్వ అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నా పేరు వెంకటరమణ, సిఐటియు.